నమస్కారం, Eagle Eye Channel స్వాగతం. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి బ్రహ్మకుమారి రామేశ్వరి అక్కయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన రక్షాబంధన్ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
అప్పుడు మనకు ద్రౌపది గురించి అందరికీ తెలుసు. భగవంతుడు శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత ద్రౌపది ఆ రక్షాబంధన్ రోజు, రాఖీ పౌర్ణమి రోజు మర్యాదగా కలిసి ఈ రాఖీ కట్టారండి శ్రీకృష్ణుడి చేతుల్లో. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు, నేను నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను నిన్ను కాపాడతానని హామీ ఇస్తున్నా అని చెప్పి.